వెదురు కొమ్ములు.
వెదురు కొమ్ములు. దీనికి ఎందుకు ఉపయోగిస్తారు ఇది?
కూర వండుకుంటాం ఇలా చేసి ఇలాగా.
అది చేసి కూర వండుకుంటారు. ఏటి నుంచి వస్తాయి ఇవి? వెదురు బొంగుల నుంచా?
అవి కాదండి, అయ్యి అయ్యి.
ఎదురు ఎదురు ఎదురు.
ఇలాగ కొత్తగా వస్తాయండి. ఇలాగా ఇలా వేసేసి పప్పేసి లేకపోతే గోంగూర వేసి వండుకుంటాం ఇలాగా.
హ్మ్. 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 హుహు. అంటే చిన్న చిన్న పీసుల కింద వస్తే అది.
ఇలాగ ఇలాగా.
ఆ! హ్మ్. ఎంతసేపు అవుతుంది మీరు ఇందాకెళ్ళి తీసుకొస్తున్నారు. ఎన్ని రోజులు ఒక కూరకు వద్దమ్మా అదంతా?
కూర కొత్త.
ఆ! ఎప్పుడెప్పుడు దొరుకుతాయి ఇవి?
దొరుకుతాయి దగ్గర ఇక్కడ ఈ అన్నది అయ్యే కదండి.
అంటే ఆహా! ఆహా! ఇప్పుడు
కాలం ఏ కాలంలో దొరుకుతాయి?
ఎవరు దొరుకుతాయండి ఈ పక్క.
అంటే ఎప్పుడు దొరుకుతాయి?
నిత్యం దొరుకుతూనే ఉంటాయా? వానాకాలం దొరుకుతాయా?
వానకాలం అండి.
వానాకాలం దొరుకుతాయి.
బాగుంటాయి. రుచి ఎట్లుంటుందమ్మా?
బాగుంటాయి.
బాగుంటుందా? వచ్చేటప్పుడు వండుతారా?
వచ్చేటప్పటికంతా బాగుండి.
ఆ! ఎప్పుడు వండుతారు మరి?
సాయంత్రమే.
అది సాయంత్రం వండుతారు. అసలు మేము వచ్చామా మీ ఇంటికి చూడటానికి?
ఇక్కడ కదండి, అది రోడ్డు పక్క.
అదే రోడ్డు పక్కన అటే. అటు తీస్తారా?
పచ్చిమిరపకాయలు అన్నీ వేసి గోంగూర వేసి వండుతా.
హ్మ్. హ్మ్. పచ్చిమిరకాయలు, గోంగూర వేసి రుచి బాగుంటుంది.
గోంగూర.
మీ పేరు అక్క?
లక్ష్మి అండి.
ఏ ఊరు?
లక్ష్మి. ఇంటి పేరు?
చింతలేని.
ఏ ఊరమ్మ ఇది?
ఇదేనండి మా ఊరు.
ఏం పేరు?
చింతలక్ష్మి.
ఊరి పేరు?
ఉంజలూరు.
ముంజులూరు. Okay okay. ఇప్పుడు మేము చూస్తున్న ఈ ఎదురు కొమ్ములండి. ఇది ఎదురు చెట్లోంచి మనకి దీన్ని సేకరిస్తారు.
అవునండి.
ఈ గిరిజన ప్రాంతం, ఏజన ప్రాంతం ఎక్కువగా ఇది ఎక్కువగా వర్షాకాలం దొరికిద్ది. ఎందుకంటే వర్షాకాలం ఏంటంటే ఎండాకాలం చెట్టు నరికిన తర్వాత ఆ ఇగురు బయటకు వచ్చేసి పైకి వస్తూ ఉంటాయి. పైకి వచ్చినప్పుడు మనం వీటిని ఎదురులో ఉన్న ఈ వాటికి ఉన్న కాండాలను మొత్తం తీసేసి ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేసి ఇదంతా కూడా చిన్న చిన్న పీసుల కింద చేసేసి వాటితోని కూర వండుకుంటారు. కూర వండటం వల్ల ఏంటంటే మనకి వీటిలో ఉన్న ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి వీటికి. దీంట్లో మనకి గోంగూరలో కానీ టమాటా కానీ వేసి సపరేట్గా పప్పులో వేసుకోవచ్చు, మామూలుగా కూరలో కూడా వేసుకోవచ్చు, వండుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనకి సహజంగా దొరికే ప్రకృతిలోని గిరిజన ప్రాంతంలోని ఎక్కువగా, ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టి ఏవి కొనుక్కోకుండా రకంగా అంటే కలుషితమైన ఆకారం కాకోకుండా ప్రకృతి దొరికిన సహజంగా ఇది ఎదురు కొమ్ముల అంటారు. చాలా బాగుంటాయి, మంచి రుచికరంగా ఉంటాయని మనకి ఈ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇదని.
అక్క మీ ఇంటి పేరండి?
చింతలక్ష్మి.
చింతా చింతాలక్ష్మి.
లక్ష్మి.
ఎదురు
వెదురు బొంగు.
ఏం చేస్తారు?
కూర వండుకుంటాం.
ఏమేమి వేస్తారు కూరలో?
కూర, గోంగూర.
ఇంకా?
ఇంకేం లేదు, ఊరగాయలు అంతే, ఊరగాయలు, ఉప్పు అంతే.
వేసి వండి.
తినేస్తాం.
దేంటి నుంచి వస్తాయి?
మొదల నుంచి.
మొదల నుంచి, మొదల్లో నుంచి అంటే?
మరి అవి కాదండి అవి.
అంటే కర్ర వచ్చేదాన్ని చేస్తారా?